అంతే అంటారు. ఇప్పుడు ఈ ఉద్యోగము అమ్మాయి చేయడం వల్లే, ఆర్థిక స్వాతంత్రం రావడం వల్లే ఇదంతా జరుగుతుందని అనుకోవచ్చు మీ వాదన బట్టి?
కొంతవరకే.
కొంతవరకే. అంటే ఉద్యోగం చేయొచ్చు మహిళ.
పురుష ఎందుకు చేయకూడదండి?
ఓకే. ఓకే.
తను గౌరవమైన ఉద్యోగాల్లో చేరితే ఇంకా నమస్కరించే స్థితిలో ఉండాలంటా నేను.
అవునులే. స్త్రీ.
ఒక అధ్యాపకురాలుగా, ఒక డాక్టర్గా కొన్ని కొన్ని ఉన్నాయి ఆమెను గౌరవించి నమస్కారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు స్త్రీలు అంతరిక్షంలో కూడా వెళుతున్నారు, చేయలేనిది ఏమంటూ లేదు.
వెళ్తున్నారు.
వాళ్ళు అనాది నుంచి అంతే. మీరు వేదకాలం నుంచి గార్గి, మైత్రేయి, సులభ వీళ్ళందరినీ చూస్తే అసలు పురుషులను కూడా ఓడించినటువంటి వాళ్ళు.
హ్మ్.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే స్త్రీది సౌశీల్యం అండి, పురుషుడిది సామర్థ్యం.
హ్మ్.
ఈ సామర్థ్యం కూడా ఆవిడకి ఎవరిచ్చారు? చిన్నప్పటి నుంచి తాను పెంచి పోషించి వాడిని ఉత్తముడిగా తయారు చేసే తొలి గురువు కూడా మళ్ళీ స్త్రీయే, తల్లే కదా.
తల్లే. అవును.
అటువంటి సమర్థుడైనటువంటి తయారు చేసి సమాజానికి ఇస్తోంది ఆవిడ.
అవును.
పురుషుడికి ఒక బాధ్యతను అప్పగించింది ఆవిడ.
ఆమె డిస్ట్రిబ్యూటర్.
డిస్ట్రిబ్యూషన్ ఆవిడదే కదా. సృష్టికర్త్రి ఆవిడే, పోషణకర్త్రి ఆవిడే, లయకర్త్రి కూడా ఆవిడ. నిద్రపుస్తుంది కదా రాత్రిపూట, అలా లాలిపాటలు పాడుతూ వాడికి కథలు చెప్పి వాడిని తయారు చేసింది కదా.
అవును. అవును. తల్లి లేనిదే లేదు.
లేదు కదా. సో అందుకని అక్కడేమిటంటే ఆవిడ పాత్ర అంతవరకే పరిమితం చేసుకుని పురుషుడికి క్రెడిట్ ఇవ్వడానికి త్యాగం చేసింది ఆవిడ.
అవును.
ఇప్పుడు ఆ త్యాగాన్ని కనుక స్త్రీ కోల్పోతే, ఆ ప్రేమని ఆ త్యాగాన్ని కోల్పోయి నాది నాకే కావాలనే స్వార్థం ఎప్పుడైతే స్త్రీలో ప్రవేశిస్తుందో సమాజం విచ్ఛిన్నమైపోతుంది, కుటుంబం కూడా పాడైపోతుంది, పురుషులు కూడా దిక్కులేనటువంటి వాళ్ళు అయిపోతారు.
అంటే ఇప్పుడు భారతదేశంలోనే కుటుంబ వ్యవస్థ చాలా పెద్దది. విదేశాల్లో కుటుంబ వ్యవస్థకి పెద్ద విలువ ఉండదన్నట్టు మనం మాట్లాడుకుంటున్నాం.
విలువ ఉండదన
ఉండదు. అంటే ఇప్పుడు ఒక ముగ్గురు, ఇద్దరు ముగ్గురు భార్యలు, భర్తలు అమెరికా లాంటి దేశాల్లో వాళ్ళు చాలా ఫ్రీక్వెంట్‌గా హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితి. భారతదేశం అనేది కుటుంబ వ్యవస్థకు అసలు పునాది.
Care of address.
ప్రపంచానికి కుటుంబ వ్యవస్థ నేర్పిందే భారతదేశం.
అవునవునవును.
ఆ కుటుంబ వ్యవస్థ వలనే ఇంకా భారతదేశం మనగలుగుతోంది ఇప్పటికీ కూడా, ఈవెన్ టుడే.
మనగలుగుతుంది. కరోనా లాంటివి జయించామంటే దీనిలో ఉన్న
మరి కుటుంబ వ్యవస్థే ఒకరినొకరు తట్టుకోగలిగి ఒకరికొకరు ఆసరాగా నిలబడి అండగా నిలబడి ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇప్పటికీ మీరు శుభకార్యాలకి కానీ అశుభకార్యాలకి కానీ 10 మంది వచ్చి చేరవచ్చి వాళ్ళని ఓదార్చి వాళ్ళకి కావలసినవన్నీ సమకూర్చి వివాహాలైనా ఎవరైనా ఇంట్లో చనిపోయినా ఆ కుటుంబ వ్యవస్థ వలనే కదా, డబ్బులతో కాదుగా మనకు పనులు జరిగేది, అండదండలతోనే కదా.
అవును. అవునవును. అవును. అవును.
మరి ఇది ఎక్కడుందండి? ఏ దేశంలో ఉంది?
లేదు. లేదు.
అందుకే
ఆ కల్చర్ని బాగా అడాప్ట్ చేసుకుంటూ తమకు తాము సొంతంగా సహజీవనాలు చేయడం, పిల్లలు వద్దనుకోవడం, ఇలాంటి
ఓర్పు లేదండి. వీటన్నింటికి మూలానికి వెళితే మన రూట్కు వెళ్ళాలి. అసలు అక్కడ మూలమే చెడిపోయింది.
ఓకే.
మూలం అంటే రక్తం, మన భారతీయుల రక్తంలోనే తేడా వచ్చింది. ఆ రక్తాన్ని పరిశుద్ధి చేస్తే మిగతా శాఖలన్నీ బాగుంటాయి.
అబ్బాబా. ఓకే.
అందుకని ఇన్ని రకాలైనటువంటి రుగ్మతలు రావడానికి కారణం ఏంటంటే అసలు మన రక్తం చెడిపోయింది. ముందు ముందు రక్తాన్ని బాగు చేసుకుంటే అన్ని వ్యాధులు తగ్గుతాయి.
ఎలా చేయాలంటారు?
ఇప్పుడు రూట్ ఏది ఉంది మనకి? ఏదైతే ధర్మాన్ని గురించి మనకి చెప్పారో, ఏ రూట్ అయితే ఉన్నదో ధర్మభూమిగా కర్మభూమిగా, ఏది ధర్మం అని చెప్పారు? ఇతరులకు నువ్వు ఏది బాధ కలిగిస్తే ఆ బాధ నీకు ఇతరులకు చేయకుండా ఉండడమేగా, అదేగా ధర్మం అన్నారు.
అవును,
మరి వాళ్ళు ఏం జరుగుతుంది? ఒకరినొకరు పీడించుకోవడమేగా, ఒకరినొకరు వంచుకోవడమేగా జరుగుతోంది.
అంతే.
కాబట్టి అక్కడ ఎక్కడైతే ఆ మూలం చెడిపోయిందో ఆ మూలాన్ని పరిశుభ్రత చేసుకుంటే చెట్టు మూలాన్ని, మిగతా శాఖోపశాఖలన్నీ ఆరోగ్యవంతంగా ఉంటాయి.
అంటే కింద ఇదే వేరే సరిలేదు, తల్లి వేరే సరిగా లేదు
అది వేరే సరిలేదు. ఇప్పుడు తల్లిదండ్రులు బాగుంటే పిల్లలు బాగుంటారు. తల్లిదండ్రులు వ్యసనాలు చేసుకుంటే పిల్లలు నువ్వు బాగుంటాడు ఉంటాడా? నువ్వు తాగుతున్నావు, కొడుకుని తాగొద్దంటే తాగకుండా ఎలా ఉంటాడు? నువ్వు చేస్తే చెడ్డ పనులని కొడుకు చేయడా? నాన్న నాన్న ఎందుకు నువ్వు గొయ్యి అంటే తాతకు తీసిన గొయ్యి నీకు తీయాలి కదా అని అంటున్నాడా లేదా వాడు?
అంటున్నాడు.
కాబట్టి ఎక్కడ చెడిపోయింది? పెద్దరికమే చెడిపోయింది, గురుత్వమే చెడిపోయింది. ఆదేశించిన వాళ్ళే చెడిపోయారు. ఆదేశించిన వాడు అనుష్ఠానం చేసేవాడు చెప్తేనే ప్రజలు వింటారని, వీడు అనుష్ఠించకుండా వాడు చెప్తే ఎందుకు వింటాడు?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.